చాలా రెస్పాన్సిబిలిటీతో, చాలా నిబద్ధతతో గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఈ ఏదైతే గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం మూలంగా ఈ రాష్ట్రం అతలాకుతలం అవుతా ఉందో ఈ రెవెన్యూ సమస్యలతో దాన్ని పరిష్కరించాలి, అన్నింటినీ కూడా మార్చి చూపించాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంటే అధ్యక్ష, ఈ స్వాగతం ఎలా పలికారంటే రికార్డ్ ట్యాంపరింగ్ అవ్వచ్చు, ఫైల్స్ దగ్ధం అవ్వచ్చు, ఇవన్నీ చేసి చాలామంది అంటే దాంట్లో అధికారులు ఉండొచ్చు, గత రాజకీయ పరిపాలకులు ఉండొచ్చు, అందరూ ఉండొచ్చు అధ్యక్ష. అలా స్వాగతం పలికినటువంటి పరిస్థితి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, ఈ రోజు దాకా మనకి రాష్ట్రంలో పీజీఆర్ఎస్ ద్వారా అయితే గవర్నమెంట్ గ్రీవెన్స్ తీసుకుంటా ఉంటుందో అధ్యక్ష, 14,42,210 ఫిర్యాదు వచ్చాయి అధ్యక్ష. దాంట్లో 8,89,715 కేవలం రెవెన్యూ శాతం, అంటే 61% రెవెన్యూకి సంబంధించినటువంటి ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, అయితే గౌరవ సభ్యులు బుచ్చయ్య చౌదరి గారు, నరేంద్ర కుమార్ గారు, నారాయణ రెడ్డి గారు, మన ఏలూరి సాంబశివరావు గారు, ఉగ్ర నరసింహారెడ్డి చెప్పారు అధ్యక్ష. చాలా మటుకి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు అధ్యక్ష. దాంట్లో చాలా మటుకు సత్వరంగా మేము పరిష్కరించాము అధ్యక్ష. ఎందుకంటే గౌరవ సభ్యులు చెప్పినట్టుగా రికార్డ్ ట్యాంపరింగ్ అయితే ఎవరైతే చేశారో మాకు తెలిసిన వెంటనే వారి మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది అధ్యక్ష. అవన్నీ కూడా వ్యక్తిగతంగా ఏమైనా పర్సనల్గా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మేము సాల్వ్ చేస్తాం అధ్యక్ష. మరి ముఖ్యంగా ఏదైతే నరేంద్ర కుమార్ గారు చెప్పారో అధ్యక్ష, ఫ్రీ హోల్డ్ గురించి అధ్యక్ష మేము ప్రత్యేక శ్రద్ధ పెట్టాం అధ్యక్ష. దానికి ఒక జియో వేసాం అధ్యక్ష. ఈ ఫ్రీ హోల్డ్ అవ్వచ్చు, ఇనామ్ అవ్వచ్చు, దాని మీద ఫైనాన్స్ మంత్రి గారితో పాటు అలాగే ఎంఐయుడి మంత్రి గారు నారాయణ గారితో పాటు ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, లా మినిస్టర్ గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారితో పాటు జియో వేసాం అధ్యక్ష. ఫ్రీ హోల్డ్లో కూడా అంటే అకార్డెన్స్ టు లా ఎలా జరిగినాయి, నాన్ అకార్డెన్స్ విత్ లా ఎలా జరిగింది అనేది లక్ష్యంతో కూడా అంటే డిఫరెన్షియేట్ చేసి అవన్నీ కూడా సత్వరంగా మేము పరిష్కరించే దిశగా మేము వెళ్తా ఉన్నాం అధ్యక్ష. అలాంటివి ఏమైనా ఉంటే కూడా వారు కూడా చెప్తే ఎక్కడన్నా అన్యాక్రాంతంగా పేదవాడికి తప్పు జరిగితే వాళ్ళకి న్యాయం చేద్దాం లక్ష్యంతోనే గౌరవ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు ప్రతి నెల కూడా దీని మీద మాకు మీటింగ్ పెడతా ఉన్నారు అధ్యక్ష. అలాగే తమరు చెప్పినట్టుగా మేము గతంలో కూడా అధ్యక్ష వర్క్షాప్స్ పెట్టాము అధ్యక్ష. గత సంవత్సరం కూడా మేము పెట్టాము అధ్యక్ష. ఇదే రెవెన్యూ సదస్సు కాకుండా రీసర్వే మీద సమస్యలు కూడా గ్రామ సభలు పెట్టాము అధ్యక్ష. దాంట్లో కూడా 2,74,000 మీకు ఫిర్యాదులు వచ్చాయి అధ్యక్ష. అలాగే ముఖ్యంగా సోదరులు జాయింట్ ఎల్పిఎం గురించి చెప్పారు అధ్యక్ష. దానికి కూడా మేము ఆ రోజు నుంచి కొంచెం సమయం ఇచ్చే అధ్యక్ష. ఈ రోజు కూడా మేము అది పోస్ట్పోన్ చేసుకుంటూ ఉచితంగా జాయింట్ ఎల్పిఎం చేసుకునే విధానం కూడా ఇచ్చాము అధ్యక్ష. గ్రామ సభలు పెడతా ఉన్నాం అధ్యక్ష. ప్రతి ఒక్క అంటే రీసర్వేలో వాళ్ళు తెలిసే విధంగా టైం లైన్ పెంచాము అధ్యక్ష. గ్రౌండ్ ట్రూతింగ్ టైం ఇచ్చాము అధ్యక్ష. ఎందుకంటే ముఖ్యంగా మనకు వచ్చేది మనకి బౌండరీ డిమార్కేషన్ అయితే ఎఫ్ లైన్ పిటిషన్స్ ఉంటాయో అవి రీసర్వేను, అసైన్మెంట్ ఆఫ్ హౌస్ సైట్స్ మీద ఇలాంటి మీద ఎక్కువ సమస్యలు ఉంటున్నాయి కాబట్టి దానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి అధికారులకు కూడా మేము అంటే అది కొన్ని అధికారాలు అటు ఇటు మార్చి కూడా అంటే ఎవరైతే జేసీల దగ్గర ఉన్నాయో కింద స్థాయి ఆర్డీఓలు ఎంఆర్ఓలు పరిష్కరించే విధంగా కూడా మేము చేస్తా ఉన్నాం అధ్యక్ష. మరి ముఖ్యంగా ఏదైతే నరేంద్ర కుమార్ గారు హౌసింగ్ సైట్స్ గురించి చెప్పారు అధ్యక్ష. వారు ఇచ్చిన తర్వాత దాని మీద మేము అధ్యయనం చేయడం జరిగింది అధ్యక్ష. దాని మీద పర్టికులర్గా, ఎందుకంటే అది టోటల్గా స్టేట్ ఇష్యూ అధ్యక్ష. ఎందుకంటే సర్వే చేస్తే అధ్యక్ష ఎవరికైతే అసైన్ చేశారో దాంట్లో 20% కూడా వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ వారసులు కూడా లేరు కాబట్టి ఈ రోజు అది చేసే మెథడాలజీ కూడా అంటే క్యాబినెట్ తీసుకొచ్చి చేయాలి కాబట్టి దాని మెథడాలజీ కూడా మా అధికారులు దాని మీద అధ్యయనం చేస్తాను అధ్యక్ష. అది కూడా త్వరగా పరిష్కరిస్తాం అధ్యక్ష. ఇట్లాంటి సమస్యలు ఎన్నున్నా కూడా ఇప్పుడు కొండబాబు గారు అడిగినట్టుగా మేము రీజనల్ కాన్ఫరెన్స్ గతంలో కూడా పెట్టాం, మళ్ళీ కూడా 21 ఫిబ్రవరి నుంచి కూడా వర్క్షాప్స్ పెడతా ఉన్నారు అధ్యక్ష, కలెక్టర్స్, జేసీసీ, ఆర్డీఓస్తో. తప్పకుండా ఇవన్నీ కూడా దాంట్లో కూడా వర్క్షాప్స్లో కూడా మనకి ఈ రెవెన్యూ సమస్యలన్నీ కూడా షెడ్యూల్ అయినాయి అధ్యక్ష. తప్పకుండా మీరు చెప్పిన అన్ని కూడా ఒకటి తర్వాత ఒకటి తీసుకుని, ఎందుకంటే అధ్యక్ష అలాగే స్పీకింగ్ ఆర్డర్ కూడా ఇస్తా ఉన్నారు అధ్యక్ష.
రెండు ఆన్సర్లు ఒకటే ఉంది.
ఇప్పుడు గౌరవ సభ్యులు ఏడు సంవత్సరాలుగా చెప్పారు 800 దాంట్లో అంటే ఎందుకు అవ్వట్లేదు, సమ్మర్ సబ్జ్యూడిస్ వారే చెప్పారు కోర్టులో ఉన్నాయని చెప్పేసి. సో కోర్టులో ఉన్నాయని కానీ అన్నదమ్ముల తగాదాలు కానీ ఇవన్నీ గ్రామ పెద్దలుగా, ఊరు పెద్దలుగా లేదా ఎమ్మెల్యేగా తమరు కూడా ముందుకు వచ్చి సమస్యలు పరిష్కరిస్తే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ఏదైతే లీగల్గా మళ్ళీ ఏం చెప్పాలన్నా కొన్ని అంటే వచ్చిన 6 లక్షల చిల్ల 61%లో మ్యాక్సిమం ఉన్నాయి కుటుంబ సమస్యలు, సబ్జ్యూడిస్ కూడా వస్తూ ఉన్నాయి, రిపీటెడ్ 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 వస్తున్నాయి. ఈ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా ఉంది, ఒక బాధ్యతతో ఒక రెస్పాన్సిబిలిటీ చేస్తానికి తప్పకుండా మేము చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎస్, ఈ టైం లైన్ కూడా ఇచ్చారు, జనవరి 27 దాకా గౌరవ ముఖ్యమంత్రి గారు టైం లైన్ ఇచ్చారు. మేము అన్నీ కూడా పగడ్బందీగా మేము చేసి తీరుతామని చెప్పేసి తెలియజేస్తాం. గౌరవ సభ్యులు చెప్పిన విషయాన్ని కూడా తీసుకుంటాం.
ఓకే మంత్రి గారు, ఇదో సార్ ఇది జెన్యూన్గా అయితే ఎక్కడా కూడా ఉండండి ప్లీజ్.
Thank you.
చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్, అన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే కలెక్టర్ గారి నుంచి కూడా సరే రిప్లైస్ రావట్లేదు, పని జరగట్లేదు. ఈ మధ్యన జీవో ఇచ్చారు, మంచి జీవో ఇచ్చారు, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఒకసారి మీరు కాన్ఫరెన్స్ పెట్టి చంద్రబాబు గారు మీరు కూర్చొని దాన్ని పరిష్కారం చేస్తే బాగుంటుంది, మా సూచన చేస్తే మంచిది. ఓకే సార్, నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఒకటే లాస్ట్ క్వశ్చన్ ఇంకా 1440 అండి, ఆరోగ్య శాఖ మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ఏ, బి రెండింటికి సమాధానం. 2006 ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టంలోని నిబంధనల ప్రకారం నాసిరకం పదార్థాల వాడకం మరియు విక్రయంతో సహా ఆహార కల్తీని తనిఖీ చేయడానికి శాఖలోని ఆహార భద్రతా అధికారులు అన్ని సంబంధిత సంస్థలతో క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రక్రియలో అధికారులు ఆహార పరీక్షా ప్రయోగశాలల్లో మరిన్ని పరీక్షలు జరపడం కోసం నమూనాలను సేకరించడం జరుగుతోంది. కల్తీకి వ్యతిరేకంగా ఇటువంటి ప్రయత్నాల సమయంలో నాసిరకం నూనెను ఉపయోగించడం మరియు విక్రయించడం వంటి కొన్ని కేసులను కనుగొనడం జరిగింది. అటువంటి కేసులలో బాధ్యులపై సంబంధిత అధికృత అధికార యంత్రాంగం సమక్షంలో కేసులు నమోదు చేయడంతో సహా అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. ఆహార పదార్థాల తయారీ మరియు విక్రయాలపై కఠినమైన నిఘా ఉంచాలని ఆదేశాలు ఇవ్వడమైంది.
ఇప్పుడు పార్థసారథి గారు, సార్ ప్లీజ్ మీరు 2 minutes తీసుకోండి సార్ ప్లీజ్.
రెండే నిమిషాలు అధ్యక్ష.
అందరినీ కంట్రోల్ చేస్తున్నాం కానీ మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. మీ అందరికీ అవసరమైన రాష్ట్ర ప్రజలకు ముఖ్యమైనటువంటి సమాచారం కూడా ఇస్తాను అధ్యక్ష. ప్రజలందరూ తినేటువంటి ఆహారం ఎంత కల్తీ ఉంది అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి అధ్యక్ష. సామాన్యుడు పోయి కాఫీ టీలు తాగుదామని టీ బంక్కి వెళ్తే అక్కడ వాళ్ళు తాగుతున్నది పాలు కలిపినటువంటి టీ కాదు, యూరియా అని అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలందరూ తాగలిగిన పాలు మన దగ్గర ఉత్పత్తి లేదు అధ్యక్ష. ఆహారం, మంచి ఆహారం తీసుకోవాలని కాయగూరలు పళ్ళు తిందామని ఎవరన్నా అనుకుంటే అదంతా ఆక్సిటోసిన్ అధ్యక్ష, దాంతో పిల్లలు పుట్టరు అధ్యక్ష. పన్నీరు తిందామనుకుంటే స్టార్చ్ కాస్టిక్ సోడా ఉంది అధ్యక్ష, 83% షాంపూల్లో కల్తీ ఉంది అధ్యక్ష. చికెను ఫిష్ ప్రాన్స్ తిందామంటే అనబాలిక్ స్టెరాయిడ్స్ ఉంటున్నాయి అధ్యక్ష, హార్మోన్లన్నీ కూడా వచ్చి శరీరం గుల్లయ్యే పరిస్థితి. పోనీ పళ్ళ రసాలన్నా తాగుదామంటే అవన్నీ సింథటిక్ కెమికల్స్ అధ్యక్ష. వంట నూనెలన్నీ కూడా మిషన్ ఆయిల్స్. ఇక మంచినీళ్ల సంగతి చెప్పనక్కర్లేదు అధ్యక్ష. 76% వాటర్ బాటిల్స్ ఏవైతే మనం తాగుతున్నామో వీటిలో అన్నింటిలో కూడా కల్తీ జరిగింది, బ్యాక్టీరియా ఉందని స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. ఇక రెస్టారెంట్లో ఫాస్ట్ ఫుడ్లో సామాన్యుడు శక్తి కోసం భోజనం చేయట్లేదు అధ్యక్ష, రోజు కాస్తంత విషం తింటున్నాడన్న విషయాన్ని మనమందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం అధ్యక్ష. రాబోయే రోజుల్లో ఇటువంటి బడ్జెట్ సమావేశాలు జరిగితే ఆ బడ్జెట్లో స్కూళ్ల కంటే హాస్పిటల్లకే మనం ఎక్కువ బడ్జెట్ కేటాయించాల్సిన పరిస్థితి భవిష్యత్తులో ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే దేశంలోనే కల్తీకి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భయానక విషయాలు అధ్యక్ష. 2019 నుంచి
సార్ సార్ పరిష్కార మార్గాలు చెప్పండి సార్,
ఒకే నిమిషం, ఒకే ఈ డేటా చెప్పి ముగిస్తాను అధ్యక్ష, ఏం లేదు విషయం చెప్పాలి.
పరిష్కార మార్గాలు చెప్పండి, టైం లేదు కదా.
గత ప్రభుత్వంలో 2019 నుంచి 22 మధ్య డేటాలో శిక్ష పడినటువంటి 4694 కేసుల్లో 2828 కేసులు ఆంధ్రప్రదేశ్లో నుంచి అధ్యక్ష. సుమారుగా ఆయన హయాంలో 14,745 కేసులు ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్ అయినాయంటే ఇవి దేశంలోనే అత్యధిక కేసులు, అత్యధికంగా కల్తీ జరిగినటువంటి ఆహార పదార్థాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని అధ్యక్ష. దీనికి పరిష్కారం ఒకటే అధ్యక్ష, సిబ్బంది ఉండాల. సిబ్బంది ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఈ కల్తీని పరీక్షించగలిగే సిబ్బంది పట్టుమని 50 మంది కూడా లేరు అధ్యక్ష. అదే పక్క రాష్ట్రాలైన తమిళనాడులో 450 మంది ఉన్నారు, మహారాష్ట్రలో 350 మంది ఉన్నారు, కేరళలో 175 మంది ఉన్నారు, కర్ణాటకలో 270 మంది ఉంటే మన రాష్ట్రంలో 50 మంది కూడా లేకపోతే ఎలా పరీక్షిస్తారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండవది టెస్టింగ్ ల్యాబొరేటరీలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు 3 ల్యాబ్ని, సొంత ల్యాబ్ని పెట్టుకోమని ఆంధ్రప్రదేశ్కి 30 కోట్ల రూపాయలు పంపిస్తే దాన్ని కూడా వాడకుండా డబ్బులు వెనక్కి పంపించేసిన ఘనత అప్పటి ప్రభుత్వానికి అధ్యక్ష. ఇక మీకు సాక్షాత్తు తెలుసు, తిరుమల నెయ్యి కోసం ప్రత్యేకంగా కొండ మీద ఒకటి పెట్టాల్సి వస్తే కూడా దాన్ని కూడా పెట్టని పరిస్థితి అధ్యక్ష.
Sir sir please, తిరుమల నెయ్యికి దీనికి సంబంధం ఏంటి సార్?
ఇక
మినిస్టర్ గారు మాట్లాడు. నో నో, మీరు మీకు అవకాశం ఇచ్చారు, మీరు ఉపయోగించుకో. ప్లీజ్ చెప్పండి మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చాలా ప్రజల ఆరోగ్య సంరక్షణకు సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగినందుకు ముందుగా డాక్టర్ పార్థసారథి గారిని అభినందిస్తూ అధ్యక్ష, దీని ఇవాళ ఈ కల్తీ విషయంలో అనుకున్న స్థాయిలో పరీక్షలు నిర్వహించడం జరగలేదన్న మాట నేను ఒప్పుకుంటాను అధ్యక్ష. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాష్ట్ర విభజన 2014 జరిగితే ఈ కల్తీ నియంత్రించడానికి ఏ సంస్థ అయితే ఉందో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్, ఇది విభజన 2022లో జరిగింది అధ్యక్ష. దాని తర్వాత ఆ తగిన స్థాయిలో సిబ్బంది లేకపోవడం, 723 సిబ్బంది ఉండాల్సి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా 144 మందే సిబ్బంది ఉన్నారు, 579 ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. దీన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇప్పుడు 150 నియామకాలు చేపట్టడం జరుగుతుంది. తద్వారా వీటిని పటిష్టపరుస్తున్నాం. రెండవది, ఈ చట్టపరంగా వారి మీద కల్తీ చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలంటే ఎన్ఏబి సర్టిఫికేషన్ ఉంటున్న ల్యాబ్లు ఉండాలి అధ్యక్ష. ఆ ల్యాబ్లు కూడా లేకపోవడం, తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో food safety standards authority of ఇండియాతో ఒక ఎంఓయూ తీసుకొని గతంలో 3 ల్యాబొరేటరీని, తర్వాత ఇప్పుడు కొత్తగా 2 ల్యాబొరేటరీలు స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీని కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఒకటి విశాఖపట్నంలో పూర్తయింది, ఒక 2-3 నెలల్లో దాన్ని ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. గుంటూరులో కూడా 2-3 నెలలు, అదేవిధంగా తిరుపతిలో కూడా రెడీ అవుతుంది. ఇంకోటి కర్నూలులో ఒక నోటిఫై చేయాల్సింది అధ్యక్ష. గతంలో 2024లో తిరుపతిలో జరిగిన వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇంకొక ల్యాబ్ని, స్టేట్ లెవెల్ ల్యాబ్ని కూడా తిరుమలకి ప్రత్యేకంగా మంజూరు చేసింది అధ్యక్ష. అది పూర్తి స్థాయి state of the art diagnostic ఎక్విప్మెంట్తో తయారైంది. నెక్స్ట్ మంత్ మార్చిలో దాన్ని ప్రారంభం చేసే దిశగా కూడా ఉన్నాం అధ్యక్ష. రాష్ట్రం దీనిలో ప్రధానంగా కారణం ఈ ల్యాబ్లు లేకపోవడం, హైదరాబాద్ నుంచి టెస్ట్ శాంపిల్స్ని హైదరాబాద్ పంపాల్సి రావడం, దాని కారణంగా దృష్టి పెట్టలేని విధం. రెండో విషయం నేను చెప్పినట్టుగా తగిన సిబ్బంది లేకపోవడం. హెడ్ క్వార్టర్స్లో 279 మంది సిబ్బంది ఉండాల్సి వస్తే కేవలం 7 మంది మాత్రమే ఉన్నారు అధ్యక్ష. 272 ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను పూరిస్తున్నాం. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందుతుంది. 100 కోట్లతో ఈ 5 ల్యాబొరేటరీలని నిర్మించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ నిఘాను కూడా పెంచుతున్నాం అధ్యక్ష. నిరంతరం గత 20 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నాం. దాంట్లో ప్రధానంగా 1093 తనిఖీలు నిర్వహిస్తే దాంట్లో 220లో వాడిన నూనెనే మళ్ళీ వాడుతున్నట్టుగా వచ్చింది అధ్యక్ష. వాటిని కూడా కఠినంగా శిక్షించే విధంగా కోర్టులకు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ చాలా సింథటిక్ ఫుడ్ కలర్స్ వాటిని వాడుతున్నారు. వీటి మీద అవగాహన కల్పిస్తున్నాం, ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తున్నాం. ఈ FSSAI ద్వారా చేసుకున్న MOU ద్వారా కెపాసిటీ బిల్డింగ్ చేసి ప్రధానంగా పుణ్యక్షేత్రాల్లో కానీ పర్యాటక కేంద్రాల్లో కానీ మొదటగా వాటి అవగాహన కల్పించడం, వారికి దీని మీద అవగాహన కల్పించడమే కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకునే దిశగా కూడా చర్యలు చేపడుతున్నాం అధ్యక్ష. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రివెంటివ్ హెల్త్ కేర్ మీద ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు కాబట్టి ఇవాళ ఈ తనిఖీలు చేయడం ఈ వారంలో కూడా ఈ యాదృచ్ఛికం అధ్యక్ష. ఈ ఫిబ్రవరి మొదటి వారంలో కూడా ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ లీగల్ మెట్రాలజీతో కలిసి రాజమండ్రి, ఒంగోలు, గుంటూరులో రైడ్స్ నిర్వహించడం జరిగింది. దాంట్లో 56 అవుట్లెట్స్ని మనం FBOస్ని తనిఖీలు చేసి 59 శాంపిల్స్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ వయలేషన్స్కి పాల్పడిన వాళ్ళు దీంట్లో 13 మంది ఉంటున్నారు. స్టాక్ కూడా పెద్ద ఎత్తున దాదాపు 300 కేజీల ఫుడ్ ఐటమ్స్ కూడా వాటిని సీజ్ చేయడం జరిగింది. గట్టిగా ఒకవైపు నిఘా అవగాహన కల్పిస్తున్నాం, రెండో వైపు నిఘా పెంచుతున్నాం, మూడో వైపు రైడ్స్ కూడా చేస్తున్నాం, నాలుగో వైపు వీటికి కోర్టుల ద్వారా శిక్ష పడేలాగా కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అయితే దీంట్లో ఒకటే విధానం ఏంటంటే మిగతా వాటిలో అంతా పెనాల్టీ వేయడానికి ఉంది. ఒక అన్సేఫ్ ఉంటే వాటిలో మాత్రమే 6 నెలల దాకా జైలు పంపించే అవకాశం ఉంది. దాంట్లో లొసుగును పెట్టుకుని కొంతమంది పాల్పడుతున్నారు. అయితే అటువంటి వారి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
మినిస్టర్ గారు, ఇప్పుడు ఒక విషయం, కొంతమంది ఈ మధ్య నేను కలిసినప్పుడు కొన్ని సూచనలు చేశారు నాకు. దాంట్లో ఒక సూచన ఏంటంటే, గ్రామ సచివాలయాలతో పాటు కొంతమంది స్టాఫ్ ఉన్నారు, సచివాలయాల్లో చాలా మంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళు చాలామంది ఈ ఫుడ్ టెక్నాలజీ కోర్సు కూడా చేస్తున్నారట, స్టడీ చేసి.
అధ్యక్ష.
వాళ్ళు దీనికి ఎందుకు వాడుకోకూడదు?
ఫుడ్ టెక్నాలజీ ఖచ్చితంగా అధ్యక్ష, సంబంధిత శాఖ డెవలప్
వాళ్ళు ఆల్రెడీ టెక్నాలజీలో అవగాహన ఉంది, వాళ్ళు ఆ ఏరియాలో వాడుకుంటే మంచిగా పోస్టింగ్స్ వచ్చే వరకు
అటువంటి వాటిని గుర్తించి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి ప్రతిపాదన పంపించి వాళ్ళని తీసుకునే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష.
ఆలోచన చేయండి ఒకసారి.
ధన్యవాదాలు అధ్యక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఎండోమెంట్ మినిస్టర్ గారు సభ్యులు కోరిపోయిన క్వశ్చన్ వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ 14023 YSRCP MLA గారు రాలేదు కాబట్టి దీన్ని కూడా డీమ్ టు ఆన్సర్గా ప్రకటించడం జరిగింది. ఇంకా టైం అయిపోయింది కాబట్టి 1216 క్వశ్చన్ని డీమ్ టు ఆన్సర్గా ప్రకటిస్తున్నాను. తర్వాత అండి, తర్వాత ఒక ప్రకటన అండి. మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు సభ్యుల కోసం కాళహస్తి ఆలయం ప్రసాదాన్ని తీసుకొచ్చారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా దాన్ని వారు అందరికీ అందిస్తారు. ఎమ్మెల్యే గారికి ఆశీర్వాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తూ ఇప్పుడు 0 అవర్ స్టార్ట్ చేయవలసిందిగా డిప్యూటీ స్పీకర్ గారు. Thank you అండి.
ఇప్పుడు జీరో అవర్ టేకప్ చేద్దాం. ముందుగా వరదరాజుల రెడ్డి గారు,
సార్, ప్రొద్దుటూరులో ఆర్టీసీ బస్ స్టాండ్ సుమారు పాతదైపోయిందని 3 సంవత్సరాల కిందట మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష.
సభలో అందరికన్నా పిన్న వయసు.
కానీ ఇప్పటికి కూడా దానిని పూర్తి చేయక అర్ధాంతరంగా వదిలిపెట్టినారు. వర్షాలు వస్తే అడుగులోతు నీళ్ళల్లో ప్రజలు పోయి బస్సులు ఎక్కాల్సిన దుర్భర పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే దీనికి నిధులు మంజూరు చేసి పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. నేను పలు పర్యాయాలు ఇంజనీర్లతోనూ సంబంధిత అధికారులతో మాట్లాడినా కూడా ఏదో చేస్తాం అదో చేస్తామని చెప్పి వాయిదా వేయడం జరుగుతోంది. కాబట్టి వెంటనే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్కు డబ్బులు నిధులు మంజూరు చేసి అర్ధాంతరంగా మిగిలిపోయిన ఈ బస్ స్టాండ్ను పూర్తి చేయవలసిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. కలికిరి మురళీమోహన్ గారు. అంటే జీరో అవర్లో మంత్రులు ఉండరు సార్, ఇక్కడ నోట్ చేసుకుంటున్నారు.
అధ్యక్ష
నిన్న జ్యోతుల నెహ్రూ గారు ఇదే ఇష్యూ రేజ్ చేస్తే దీని మీద స్పష్టంగా చెప్పడం జరిగింది. స్పీకర్ గారు అధికారుల సమావేశంలో దీని మీద స్పీకర్ గారు స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చారు. అది నోట్ చేసుకోవటం, తర్వాత వారికి సమాధానం ఇవ్వటం కూడా
ధన్యవాదాలు అధ్యక్ష.
రూల్ ప్రకారం అక్కర్లా. మురళీమోహన్ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, మా పూతలపట్టు నియోజకవర్గంలో జాతీయ రహదారి వెళ్తుంది అధ్యక్ష. చాలాసార్లు అధికారులు కూడా విన్నవించడం జరిగింది. అనేక యాక్సిడెంట్లు జరుగుతుంటాయి అధ్యక్ష. సంవత్సరంలో 400కు తక్కువ లేకుండా మరణాలు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. జగమర్ల నుంచి నేండ్రగుంట వరకు ఉన్న హైవేలో విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. ఆ తక్షణ సమస్యని పరిష్కరించడం కోసం పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి పి కొత్తకోట దగ్గర ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి అనేక సార్లు విన్నవించడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్ జరిగితే తిరుపతి రోయాక్ కానీ లేదంటే వేలూరు సిఎంసికి కానీ పోయే లోపల ప్రాణాలు కోల్పోతున్నారు అధ్యక్ష. ఈ నేషనల్ హైవే మీద ట్రామా సెంటర్ లేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను విన్నవిస్తున్నాను. మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయడం వల్ల ఎమర్జెన్సీ మెడిసిన్ అందుబాటులోకి వస్తుంది. తక్షణమే వారికి వైద్య సదుపాయాలు పొంది ప్రాణాలు కోల్పోకుండా కాపాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హైవేలో ఎక్కడో ఒక చోట ఒక ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటు చేయాలి. అది అనువైనటువంటి ప్రాంతం పి కొత్తకోట దగ్గర ఉన్నటువంటి సిహెచ్సి కూడా అనువైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో ఒక ట్రామా కేర్ సెంటర్ని ఒక 50 బెడ్డెడ్ సామర్థ్యంతో ఏర్పాటు చేయాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ట్రామా సెంటర్ 50 బెడ్లు ఉండదండి. ఎనియో కోరిక సమంజసం. బొబ్బిలి రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన దేశంలో అవనివ్వండి, రాష్ట్రంలో ఎక్కడైనా మనం సుభిక్షంగా సురక్షితంగా స్వేచ్ఛావాయువు పీల్చుకుంటున్నామంటే దానికి కారణం అనునిత్యం మనల్ని కాపాడి కాపలా కాసి మన దేశాన్ని మనల్ని కాపాడే మన ఆర్మ్డ్ ఫోర్సెస్ అధ్యక్ష. అదేవిధంగా మన ప్రభుత్వం 1963లో retired army men, ex army మెన్కి land 2 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు పెంచడం జరిగింది అధ్యక్ష. కాకపోతే 5 ఎకరాలు పెంచినప్పటికీ ల్యాండ్ అవైలబిలిటీ అనేది మెజారిటీ ఆఫ్ the కాన్స్టిట్యున్సీస్లో, majority of the రాష్ట్రాల్లో చాలా తక్కువ ఉంది అధ్యక్ష. కాబట్టి ఇళ్ల స్థలాలు ఏవైతే ఇస్తున్నామో స్పెషల్గా ex service men, ex military వారికి అట్లీస్ట్ ఒక 4 నుంచి 5 సెంట్ల వరకు ఇళ్ల స్థలాలు మనం ఇవ్వగలిగితే కొంతలో కొంత ఆ లోటు మనం భర్తీ చేయగలం. ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో వేలాది వందలాది వేలాది కుటుంబాలు ఎక్స్ సర్వీస్ మెన్ చాలా దీనస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దాన్ని తమ ద్వారా ఆ రిక్వెస్ట్ని ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తా అధ్యక్ష. మరొక ముఖ్యమైనటువంటి విషయం అధ్యక్ష, అది తమరికి పర్సనల్గా చెప్దాం అనుకున్నాను, కాకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఇది ఎమ్మెల్యేల హక్కులకి భంగం కలిగించే సమస్య కాబట్టి హౌస్ దృష్టికి తీసుకొస్తున్నా అధ్యక్ష. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆశీస్సులతో, మన అధినాయకుల యొక్క ఆశీస్సులతో ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడ్డాం అధ్యక్ష. ఈ ప్రజాస్వామ్య దేవాలయంలో సేవ చేసే అవకాశం, అదృష్టం, స్థానం కల్పించారు మా ప్రజలు. అయితే తమరు ఎమ్మెల్యేలందరికీ కూడా అనేకమైనటువంటి అసెంబ్లీ తరపున ఇచ్చి ఎమ్మెల్యే స్టిక్కర్, కార్ స్టిక్కర్స్ మీరు తమరు ఇచ్చారు. దురదృష్టం ఏమిటంటే ప్రజల చేత తిరస్కరించబడిన వాళ్ళు కూడా As if it is their privilege ఆ ఎమ్మెల్యే స్టిక్కర్స్ ఈ రోజు కూడా తీసిన పరిస్థితి లేదు అధ్యక్ష. రాష్ట్రంలో ఏదో టోల్ గేట్ల దగ్గర కక్కుర్తిపడి ఆ 150 కక్కుర్తిపడి స్టిక్కర్లు అంటించుకుంటే పర్వాలేదంటే అది కూడా తప్పే అధ్యక్ష. కానీ ఏమైనా ఆ స్టిక్కర్ పెట్టుకొని అసాంఘిక కార్యకలాపాలు చేస్తే కొంత ప్రమాదం ఉంది అధ్యక్ష. పోనీ ఏదో పాత కారు పాత పదవులు చేసినప్పుడు ఏదో స్టిక్కర్లు పెట్టుకున్నారని అనుకుంటే ఎన్నికలు అయ్యాక కార్లు మార్చి కూడా నిస్సిగ్గుగా ఆ స్టిక్కర్లు పాత స్టిక్కర్లు తీసి మళ్ళీ కొత్త కార్లు కూడా అంటించుకుంటున్నారు అధ్యక్ష. అంటే నాకు దానివల్ల నాకు ఇబ్బంది అని కాదు, కానీ ఒక ఎమ్మెల్యేగా ప్రివిలేజ్ ప్రజాస్వామ్యబద్ధంలో వేలాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి మాకు అవమానంగా భావిస్తున్నాం అధ్యక్ష.
పాయింట్.
నాకైతే నేను అవమానంగా భావిస్తున్నాను.
ఓకే,
దయచేసి తమ స్వీపింగ్ ఆర్డర్స్ తమ స్పీకర్ గారితో డిస్కస్ చేసి తక్షణమే ఎవరైతే ఈ అసెంబ్లీలో సభ్యులు కారో వారు ఆ ఎమ్మెల్యే స్టిక్కర్స్ ఇమీడియట్గా తీసే విధంగా తమరు చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
అర్థమైందండి, సమయం తక్కువ ఉంది. అలాగే
శాంక్టిటీని మీరు రిస్టోర్ చేయాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. సెలవు.
అదితి గజపతిరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మనకి March 8, 2025 Women's Day సందర్భంగా మనం కుట్టు మిషన్ ట్రైనింగ్ అనేది మనం మహిళలకి ఇప్పించాము. అయితే మనం చూస్తుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా 65,000 విమెన్ అనేది ఈ ట్రైనింగ్ తీసుకున్నారు. నా నియోజకవర్గంలో చూసుకుంటే 522 విమెన్ ఈ ట్రైనింగ్ తీసుకున్నారు. అయితే ఈ ట్రైనింగ్ తీసుకున్న సెంటర్స్ కూడా నేను విజిట్ చేయటం జరిగింది. వాళ్ళు చాలా సంతోషపడిపోయారు మనం ట్రైనింగ్ ఇస్తున్నామని. వాళ్ళకు ఒక అవకాశం, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఓన్గా సొంత కాళ్ళ మీద నిలబడే అవకాశం కల్పిస్తున్నామని వాళ్ళు చాలా సంతోషపడిపోయారు. అయితే మనం చూస్తుంటే వాళ్ళ ట్రైనింగ్ 90 డేస్ జరిగింది. ఆ ట్రైనింగ్ అయిపోయింది, వాళ్ళకి బయోమెట్రిక్స్ అవన్నీ కూడా జరిగినాయి. కానీ వాళ్ళు ఇంకా సర్టిఫికెట్ కోసం, కుట్టు మిషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది ముఖ్యంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ ద్వారా వాళ్ళకి ఈ సొల్యూషన్ తీసుకొస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.
శ్రీమతి తోయక జగదీశ్వర్ గారు.
అధ్యక్ష.
కొంచెం స్త్రీలు ఎక్కువ మాట్లాడతారు, కొంచెం పురుషులు ఎక్కువ డిస్కషన్స్ తగ్గించు.
ఓకే సార్.